హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఆడవాళ్ళకి పొద్దున్న లేచిన వాళ్ళ నుంచి ఇదే తిప్పలే అనమాట. ఇందు ఏం చేయాలన్నా పొద్దున్న నుంచి రాత్రి వరకు మేమే చేయాలి వంటలు. మళ్ళీ తర్వాత చేసిన వంటలు మాత్రం వంకలు పెట్టుకుంటూ ఉంటారు. నేను ఈ వంకాయ కూర చేయడమే ఫస్ట్ టైం, కానీ దీంతో మా ఆయన చట్నీ చేయమన్నాడు, వంకాయ బజ్జీ చేయమన్నాడు. కాబట్టి ఈ తిప్పలు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇవన్నీ వంకాయలు అన్నీ ముందు పెట్టుకున్నాను. ఇంకోటి ఏమంటే మనం ఏదైనా కూడా లేడీస్కి ఒక్క రోజైనా హాలిడే ఉంటుంది అంటే ఉండదు. మూడు పూట్ల పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రికి మూడు పూట్ల చేయాల్సింది. మళ్ళీ మధ్యలో టీ కాఫీలు అందియాల్సిందే. ఇవన్నీ అందించినా కూడా మళ్ళీ ఏమి వంకలు పెడతారు చేసిన తర్వాత, ఇది ఇలా చేసింటే బాగుండు, అది అలా చేసింటే బాగుండు కదా, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి. కాబట్టి ఈ విధంగా వంకలు పెట్టడం అయితే తెలుసు, కానీ చేసేటప్పుడు వాళ్ళు ఎంత కష్టపడతారు. వాళ్ళు వంట ఒకటే కాకుండా మిగతా పనులు కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసింది గమ్మున తిందామని మాత్రం ఎవరు అనుకోరు కదా. మా ఇంట్లో అయితే అలాగే జరుగుతుంది. నాకు తెలిసి ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అని చెప్పేసి అంటారు. ఆదివారం ఎందుకండి, కనీసం ఒక్క రోజు ఒక్క పూట సెలవు వస్తే కూడా చాలు అనుకుంటాము. కానీ మూడు పూట్ల చేసి పెడుతుంటే వీళ్ళు మాత్రం వంకలు పెట్టుకుంటూ అది ఇలా చేసావు, ఇది ఇలా చేసావు అని. ఇంకొకటి మధ్యాహ్నం ఏం చేయాలి, పగ పొద్దున్న ఏం చేయాలి, రాత్రికి ఏం చేయాలి అనేది కూడా మళ్ళీ వాళ్ళని కనుక్కొని చేయాలి వాళ్ళ ఇష్ట ప్రకారంగా. లేదంటే నువ్వు అది ఎందుకు చేసావు, ఇది ఎందుకు చేసావు, నేను అది తినను ఇది తినను అని అంటారు. అసలు నిజంగా అంటే చేయాలంటే ఒకసారి ఒక్కొక్కసారి బేజారు వచ్చేస్తుందండి నిజంగా. ఏం చేయాలనేది ఆలోచన రాదు ఒక్కొక్కసారి. కాబట్టి నాకు అదే అనిపిస్తుంది, మా ఆడవాళ్ళకి ఎందుకురా నాయన తిప్పలు, ఒక్క రోజన్నా మాకు హాలిడే ఇస్తే బాగుండు కదా, కనీసం ఆ రోజైనా రెస్ట్ ఉంటుంది అని. కానీ అలా రెస్టే లేదండి. కానీ రెస్ట్ లేకుండా చేసినా వంద వంకలు పెడతారు. ఎప్పుడు తప్పిపోతాయో ఏం కథనో అనిపిస్తుంది నాకు ఇవన్నీ గిన ఆడవాళ్ళ తిప్పలు చూసుకుంటే. కానీ ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క ఆడవాళ్ళ పరిస్థితి ఈ విధంగానే ఉంటుందేమో కదండి. నాకైతే అదే విధంగా అంటు అనిపిస్తుంది. చూడండి, ఆల్రెడీ నేను అన్నీ కడిగి పెట్టుకున్నా. కడిగి పెట్టుకోకుండా మళ్ళీ మీరు కట్ చేసి పెట్టేస్తున్నారు అనుకోవద్దండి. ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నాను. నేను ఫస్ట్ టైం అయితే ఈ వంకాయలు చే చూస్తు చేస్తున్నాను అనమాట. చూశాను కానీ ఎప్పుడు కర్రీ అయితే చేయలే, కానీ ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నా. బట్ ఏ విధంగా ఉంటుందో తెలియదు. మా ఆయన మాత్రం కర్రీ చేస్తానంటే లేదు, దోశలోకి దీంతో చట్నీ చేయమని చెప్పేసి అన్నాడు అనమాట. కాబట్టి నేనైతే ఈ విధంగా చేసేస్తున్నాను. నిజంగా ఆడవాళ్ళకి ఎంత తిప్పలో కదా. సినిమాలు వస్తాయి ఆడవాళ్ళకి ఆదివారం సెలవు కావాలని, నో ఛాన్స్. సినిమా వరకే పరిమితం అయిపోయింది కానీ రియల్ స్టోరీలో అయితే, రియల్ లైఫ్లో అయితే జరగట్లే. అందుకోసమే అనిపిస్తుంది ఎప్పుడు వస్తుందా ఏంటి అని. నిజంగా అంటే అవును నువ్వే తిప్పలు పడుతుంటావు కదా, కనీసం నేను ఒక్కసారి వచ్చి హెల్ప్ చేస్తాను అని అంటారా అంటే అలా కూడా అనరు, ఎవ్వరు అనేవాళ్ళు లేరు. సరే మా హస్బెండ్ హెల్ప్ చేయకపోతే మళ్ళీ కనీసం పిల్లలతోనన్నా హెల్ప్ చేయించుకుందామని అని అంటే, ఏ పిల్లల్ని ఎందుకు పిలుచుకుంటే వాళ్ళు ఆడుకొని చేయని అని చెప్తారు. ఏమంటే మా పిల్లలు ఇంకా చిన్న పిల్లలు అనుకోండి, హెల్ప్ చేసే అంత లేదు. కానీ కనీసం ఏదైనా చిన్న పని చెప్పాలన్నా కూడా ఇలా అంటారనమాట. కాబట్టి ఇంకే విధంగా చెప్పాలి, సచ్చినట్టు మనమే చేసుకొని చావాలి. వీళ్ళు ఏం వంకలు పెట్టినా ఏం చేసినా. చూడండి, ఇప్పుడైతే దీంతో చట్నీ చేస్తున్నాను. ఇప్పటికైతే పొద్దున మెను కంప్లీట్ అవుతుంది. మళ్ళీ మధ్యాహ్నానికి ఏం చేయాలని ఆలోచించాలి. స్కూల్ ఉన్నప్పుడైతే పొద్దునకి మధ్యాహ్నానికి చేసేస్తాం కాబట్టి అంత అనిపించదు. కానీ ఇప్పుడు పూట పూటకి చేసి పెట్టాలంటే అబ్బా బేజారు వచ్చేస్తుందండి నిజంగా. అందరూ ఆడవాళ్ళు ఇదే అనుకుంటుంటారేమో. ఏమంటే ఏం చేస్తావు అంతకంటే వంట చేసి పని కంటే ఏం చేస్తావు అంటే వంట ఒకటే ఉంటుంది, అంట్లు తోమాల, బండలు కడగాల, బట్టలు ఉతకాల, ఎన్ని ఉంటాయండి ఆ లేడీస్కి పనులు, ఒక్కటే ఉంటుంది. అసలు తిన్న తర్వాత ఉంటుందండి. పిల్లలు తిని లేచిన తర్వాత అబ్బో సినిమా సినిమా తిన్న చోట మొత్తం వాళ్ళు చల్లి పడేసింది మొత్తం మనమే క్లీన్ చేయాలి. కానీ మళ్ళీ పైగా వీళ్ళతో మాటలు పడాలి, మనమే చేయాలి, మనమే మాటలు పడాలి. అవునా కాదా? నాకైతే చెప్పండి, మీ ఇంట్లో కూడా ఇదే పరిస్థితేనా, మా ఇంట్లో ఒకటేనా? నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.